అక్క, నువ్వు చాయ్ ఎందుకు పెట్టినావు?
చాయ్ చేయొద్దా నేను?
చేయొద్దు.
ఎవరు చేయాలి?
నేను అన్నయ్య చికెన్.
ఆ?
చికెన్ తెచ్చింది, చికెన్.
అన్నయ్య ఏం చేసిండు?
చికెన్.
గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి.
Good morning.
అందరు చాయ్ తాగిరా? మేమైతే తాగలేదు. మా అమ్మలు అయితే నన్ను ఏ పని చేయొద్దు అంటుంది. ఆమె చేస్తలేదు, నన్ను చేయొద్దు అంటుంది. ఎవరు చేయాలి మరి పనులన్నీ?
నేను.
నువ్వు చేస్తలేవు కదా, నువ్వు ఇప్పుడు లేచినావు, పనంతా కంప్లీట్ అయింది. ఇప్పుడా లేచేది?
నేను ఇప్పుడు లేతే వచ్చింది అన్నయ్య, నువ్వు అన్నయ్య.
ఆ.
ఏ వచ్చింది?
నువ్వు 5 గంటలకు లేవాలి రేపటి నుంచి, సరేనా?
నేను.
మరి లేచి పనులు చేయాలి. నేను లేపుతా తీ, లేకుంటే నేనే చేస్తా పని.
చేయొద్దు.
లేపాలా?